నమస్తే అన్న.
నమస్తే అన్న.
పేరన్నా?
జంపయ్య.
అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంది అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
కంపల్సరీ నవీన్ గెలిస్తేనే బాగుంటుంది.
అంటే ఎందుకు నవీన్ అన్న స్పెసిఫిక్గా?
నవీన్ అన్న ఎందుకు గెలిచిందంటే, నవీన్ అన్న ఆయన ఆస్తులు అంతస్తుల గురించి కాదు, గెలిస్తే మనకు అధికారం పార్టీ ఉన్నది కాబట్టి గరీబులకు సాయం చేస్తారని చెప్పని మాకు 100% నమ్మకం.
బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ వాళ్ళు?
బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఏం చేసిరంటే, మాకు వాళ్ళు 2 సార్లు గెలిచారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఆ బిల్డింగు ₹1,00,000 కిరాలు వస్తాయి, వాళ్ళకే ప్లాట్లు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అవసరం తీసుకొని చూపిస్తా, వాళ్ళు పీకేది కూడా ఏం లేదు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గోపీనాథ్ భార్య గెలిచి కూడా చేసేది ఏం లేదు. నవీన్ అన్న గెలిస్తే మాకు నమ్మకం. ఏదన్నా అయినా కూడా ఇంటికి పోయి ఖచ్చితంగా అడుగుతాం. ఆయన ఏ పీజీఆర్ తర్వాత పీజీఆర్ తర్వాత పీజీఆరే కంపల్సరీ 100%.
పీజీఆర్ తర్వాత పీజీఆర్ తర్వాత పీజీఆర్ తర్వాత అంతే, పీజీఆర్ తర్వాత నవీన్ అన్న.